పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం జూన్ నెల 16వ తేదీ నుంచి 30వ తేదీ వరకు కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. కర్కాటక రాశి వారికి గతంలో చెప్పినటువంటి రాశి ఫలితాలను కనుక పరిశీలిస్తే కర్కాటక రాశి వారికి బ్రహ్మాండమైన ఫలితాలు ఉన్నాయని చెప్పుకున్నాం. కానీ ప్రస్తుతం 16వ తేదీ నుంచి గ్రహస్థితి కొద్దిగా మారబోతున్నది. గ్రహస్థితి మారుతున్నటువంటి కారణం చేత కర్కాటక రాశి వారు కొన్ని విషయాలలో జాగ్రత్తలు పాటించాలి. 60% వ్యతిరేకంగాను 40% అనుకూలంగాను ఉంటుంది. ఎక్కడెక్కడ ప్రతికూలతలు ఉంటాయి, ఎక్కడెక్కడ అనుకూలతలు ఉంటాయో తెలుసుకుందాం. అయినప్పటికీ కర్కాటక రాశి వారు జాగ్రత్తలు పాటించాలి. ఎందుకు జాగ్రత్తలు పాటించాలి అంటే, కర్కాటక రాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే మీ రాశికి 12వ స్థానంలో రవి, బుధ, శుక్రగ్రహాల యొక్క సంచారం జరుగుతున్నది. ఎప్పుడైతే మీ రాశికి ధనస్థానాధిపతి, వాక్స్థానాధిపతి, కుటుంబ స్థానాధిపతి అయినటువంటి రవి మీ రాశికి 12వ స్థానంలో వ్యయంలో సంచరిస్తుంటాడో ఈ మూడు విషయాలలో జాగ్రత్తలు పాటించాలి. వాక్స్థానం మీద ప్రభావం ఎక్కువగా పడుతుంది. మాట్లాడేటటువంటి మాట చాలా పరుషంగా ఉంటుంది, లేదా మంచికి పోతే చెడు ఎదురయ్యేటటువంటి అవకాశాలుంటాయి. అనవసరమైనటువంటి విషయాలలో కర్కాటక రాశి వారు జోక్యం చేసుకోకుండా ఉండటం చాలా మంచిది. ఇది ప్రత్యేకంగా చెప్పదగినటువంటి సూచన. ఇంకొకటి ఏమిటంటే, కర్కాటక రాశికి ధనాధిపతి వ్యయస్థానంలో సంచరించేటప్పుడు అధికమైనటువంటి ఖర్చులు పెరిగిపోతూ ఉంటాయి. అధికమైనటువంటి ఖర్చులు, రావాల్సినటువంటిది 100 రూపాయలుంటే వచ్చేది 100 రూపాయలుంటే పెట్టేది 200 రూపాయలు అవుతుంది. అంటే డబుల్ ఎక్స్పెన్సెస్ అవుతాయి. కాబట్టి ఒక ప్రణాళికాబద్ధంగా గనక ముందుకు వెళ్ళకపోతే ప్రతికూలతలు పెరుగుతాయి. తృతీయ స్థానాధిపతి అయినటువంటి బుధుడు కూడా మీ రాశికి వ్యయస్థానంలోనే ఉన్నాడు. తృతీయ స్థానం ధైర్యానికి, సహకారానికి, సోదరులకు, మిత్రులకు, పబ్లిక్ రిలేషన్స్కి, కమ్యూనికేషన్స్కి కూడా సంబంధించినటువంటి స్థానం. తృతీయ స్థానాధిపతి అయినటువంటి బుధుడు 12వ స్థానంలో వ్యయస్థానంలో సంచరించేటప్పుడు మిత్ర బలం తగ్గుతుంది, సోదర బలం తగ్గుతుంది, సహకారం తగ్గుతుంది. నా అనుకున్న వాళ్లే పరాయి వాళ్ళుగా మారతారా అనేటటువంటి భావన కలుగుతుంది. అయిన వాళ్లే శత్రువులా అనేటటువంటి భావన కూడా కలుగుతుంది. కాబట్టి కొద్దిగా జాగ్రత్తలు పాటించాలి. అంటే వ్యూహాత్మకమైనటువంటి వైఖరితో మాత్రమే ముందుకు వెళ్ళాలి. మీరు ఏ స్టెప్ తీసుకుంటున్నారనేటటువంటి విషయం ఎదుటి వారికి తెలియచేయకూడదు. ఎక్కడా కూడా దాన్ని డిస్క్లోజ్ చేయకూడదు, తెలియచేయకూడదు.
ఏదైనా ఒక చర్య తీసుకోవాలి అనుకుంటున్నప్పుడు దానికి సంబంధించినటువంటి చర్చలు సాగకూడదు. చర్చల కారణంగా నష్టం సంభవించే అవకాశం కలుగుతుంది. ముఖ్యంగా భార్య తరపు బంధువులతోటి కూడా సమస్యలు కలిగేటటువంటి అవకాశం ఈ మాసంలో ఉన్నది. కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించాలి. ప్రధానంగా తీసుకుంటే మీ రాశికి అష్టమ స్థానంలో శని ప్రభావం ఉంది. 12వ స్థానంలో 3 గ్రహాల యొక్క సంచారం జరుగుతున్నది. అష్టమ స్థానంలో శని ఈ ప్రస్తుతం ఏ విధంగా ఉంటుందంటే, అష్టమ స్థానంలో ఉన్న శనిగ్రహం యొక్క సంచారం, శని వీక్షణం మీ రాశికి దశమ స్థానం మీద ఉన్నటువంటి కుజుడి మీద కూడా ఉన్నటువంటి కారణం చేత చేసేటటువంటి వృత్తిలో కానీ, ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ సమస్యలు అనేటటువంటివి చాప కింద నీరులాగా వస్తాయి. కాబట్టి ఎక్కడెక్కడ లోపాలు జరుగుతున్నాయో వాటిని జాగ్రత్తగా పసిగట్టడానికి ప్రయత్నించండి. అన్నింటికంటే ముఖ్యంగా బద్ధకం వదిలిపెట్టి చెయ్యవలసినటువంటి పనులు పోస్ట్ పోన్ చేయకుండా ఏ రోజు పని ఆ రోజు కనుక చేసుకోగలిగితే తప్పకుండా మంచి ఫలితాన్ని ఇక్కడ ఈ కర్కాటక రాశి వారు పొందుతారు. మరొకటి ఏమిటంటే శని వీక్షణం కుజుడి మీద ఉంది, కుజవీక్షణం మీ జన్మరాశి మీద ఉంది. కుజవీక్షణం జన్మరాశి మీద ఉన్నప్పుడు కొన్ని ఉద్యోగపరమైనటువంటి విషయాలలో కొలీగ్స్ తోటి కానీ, వ్యాపారంలో అంటే తోటి వ్యాపారస్తులతోటి కానీ ఆవేశాన్ని కనపరిచేటటువంటి సంఘటనలు ఉంటాయి. అన్నిటికంటే ప్రధానమైన విషయం ఏమిటంటే చెప్పుడు మాటలు వినకండి. కంటితో ప్రత్యక్షంగా చూసి అది వాస్తవమని తెలుసుకుంటే మాత్రమే నమ్మండి తప్ప ఎవడో ఏదో చెప్పాడు అని చెప్పేసి దాన్ని బట్టి ఆవేశాన్ని కనుక వెళ్ళినట్లయితే అధికమైనటువంటి ధన నష్టము జరుగుతుంది, ప్రశాంతతకు భంగం కూడా కలుగుతుంది కర్కాటక రాశి వారికి. ప్రయాణాల విషయంలో జాగ్రత్తగా ఉండండి. అన్నిటికంటే ముఖ్యంగా ఏమిటంటే బాగా కష్టపడ్డా కూడా కష్టానికి తగిన ఫలితాన్ని ఈ మాసంలో కర్కాటక రాశి వారు పొందటానికి చాలా ఇబ్బందులు కలుగుతాయి. అంటే కృషికి తగినటువంటి ఫలితాన్ని పొందటంలో కూడా ఆలస్యం జరుగుతుంది. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఈ మాసంలో చేసేటటువంటి ఉద్యోగ ప్రయత్నాలలో అనుకూలతలు ఉండవు. అలానే వివాహ ప్రయత్నాలలో కూడా అనుకూలతలు ఉండవు. స్త్రీ మూలకమైనటువంటి నష్టాలు కానీ, కష్టాలు కానీ, సమస్యలు కానీ సంభవిస్తాయి. కాబట్టి ముఖ్యంగా కర్కాటక రాశిలో జన్మించినటువంటి పురుషులు స్త్రీలతో ప్రవర్తించేటప్పుడు అత్యంత జాగ్రత్తగా, అత్యంత గౌరవంగా ప్రదర్శించాలి. లేకపోతే ఇబ్బందులు కలుగుతాయి. మరి డే వైజ్గా పరిశీలిస్తే 16వ తేదీ నుంచి 30వ తేదీ వరకు కర్కాటక రాశి వారికి ఏ విధంగా ఉంది అని కనుక తీసుకుంటే 16వ తేదీ ఉదయం నుంచి 19వ తేదీ ఉదయం 11:02 వరకు సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఏదైనా వ్యవహారం కనుక పెట్టుకుంటే ఆ వ్యవహారంలో విజయం సాధించడానికి అధికంగా కష్టపడవలసి వస్తుంది. 19వ తేదీ ఉదయం 11:02 నుంచి 21వ తేదీ సాయంత్రం 6:19 వరకు సంతానపరమైనటువంటి విషయాలలో ఒక కన్నేసేయండి. అంటే ప్రత్యేకమైన దృష్టి పెట్టండి. పిల్లలు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఎలా ఉన్నారు, వాళ్ళు ఎలా చదువుతున్నారు, వాళ్ళ వివాహ జీవితం ఎలా ఉంది, వాళ్ళ ఉద్యోగ జీవితం ఎలా ఉంది, వాళ్ళ విద్య అంటే చదువు ఏ విధంగా ఉంది, ఈ విధమైనటువంటి విషయాలు, లేదా వాళ్ళ ఆరోగ్యం ఎలా ఉంది అంటే ఎక్కువగా సంతానపరమైనటువంటి విషయాలలో ఫోకస్ చేయటం వల్ల ఆ సమస్యల నుంచి బయటపడతారు. 21వ తేదీ సాయంత్రం 6:19 నుంచి 23వ తేదీ రాత్రి 10:46 వరకు ఆరోగ్య సమస్యలు తీవ్రంగా పెరుగుతాయి. అంతర్గత శత్రువులు పెరుగుతారు. కాబట్టి ఆ విషయాలలో జాగ్రత్తగా ఉండండి. అధికమైనటువంటి ఖర్చులు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఇక్కడ ముఖ్యంగా 23వ తేదీ రాత్రి 10:46 నుంచి 25వ తేదీ రాత్రి 1:49 వరకు అనుకున్నది సాధించాలి అనే తపన, తాపత్రయం, పట్టుదల బలంగా పెరుగుతూ ఉంటుంది. ఇక్కడ రుణాలు చేయాల్సిన పరిస్థితులు వస్తూ ఉంటాయి. కాబట్టి ఆ విషయంలో జాగ్రత్తగా ఉండండి. 25వ తేదీ రాత్రి 1:49 నుంచి 28వ తేదీ ఉదయం 5 గంటల వరకు ఉన్న సమయం పూర్తిగా ప్రతికూలమైన సమయము. అనవసరమైనటువంటి విషయాలలో జోక్యం చేసుకోవడం వల్ల సమస్యలను పిలుస్తున్నామా అనేటటువంటి భావన కలుగుతుంది. సమస్యలను ఆహ్వానించకండి. ఏదైనా సమస్య కనుక వచ్చేటట్టుంటే దానిని మొదట్లోనే కట్ చేయడానికి ప్రయత్నించండి. అవసరమైతే కొద్దిగా ఈగో ఫీలింగ్స్ తగ్గించుకోవటం కూడా చాలా మంచిది. ఇక 28వ తేదీ ఉదయం 5 గంటల నుంచి 30వ తేదీ రాత్రి వరకు ఉన్న సమయం అంతా కూడా ఆకస్మికమైనటువంటి ధనలాభం కలుగుతుంది. ఆర్థికంగా అనుకూలతలు పెరుగుతూ ఉంటాయి. ఒక దీర్ఘకాలికంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టినటువంటి సమస్య నుంచి బయటపడతారు. చేసే ఉద్యోగ ప్రయత్నాలలో కూడా అక్కడ స్వల్పమైనటువంటి అనుకూలత పెరుగుతుంది. ఇప్పుడు చెప్పినటువంటి ఫలితాలు కూడా కర్కాటక రాశిలో ఉన్నటువంటి వారికి వర్తిస్తాయి. ఎవరికి వర్తించవు అంటే ఎవరికైతే వ్యక్తిగత జాతకంలో దోషం ఉండదో, ఎవరికైతే జరుగుతున్నటువంటి మహర్దశలు కానీ అంతర్దశలు కానీ దోషయుక్తంగా ఉండవో అటువంటి వారు మంచి ఫలితాన్నే పొందుతారు. లేదా ఇప్పుడు చెప్పినటువంటి ఫలితాలు ఖచ్చితంగా మీకు కూడా వర్తిస్తాయి. అటువంటి సందర్భంలో వ్యక్తిగత జాతక విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకొని దోష నివారణ చేయించుకుంటే మంచి ఫలితాన్ని పొందుతారు. ఇవి కర్కాటక రాశికి సంబంధించిన ఫలితాలు. శుభం.